శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాచుతుంది కొత్త జీవితం. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాచుతుంది కొత్త జీవితం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా,
తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా,
సన్ని కళ్ళు తొక్కినా సప్తపదులు మెట్టినా,
సన్ని కళ్ళు తొక్కినా సప్తపదులు మెట్టినా,
మనసు మనసు కలపడమే మంత్రం పరమార్థం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీ వాసవి సేవా సమితి కమిటీ ఆధ్వర్యంలో మన కమిటీ సభ్యుడైనటువంటి పబ్బా నిశాంత్ లక్ష్మీ గార్ల పెళ్లి రోజు సందర్భంగా వారి స్వగృహానికి వచ్చి మనం వాసవి సేవా సమితి కమిటీ ద్వారా చిరు సత్కారం చేయడానికి కమిటీ సభ్యులు పేరాల కనకయ్య గారు, ఉప్పల ఆంజనేయులు గారు, గోపిశెట్టి శ్రీనివాస్ గారు, పులిగిల్ల మల్లేష్ గారు, బుస్సా శివశంకర్ గారు, వనమాల సోమేశ్వర్ గారు, మోటమర్రి పాండురంగం గారు, నిమ్మడి రవికుమార్ గారు, అలాగే కటకం శ్రీనివాస్తో సహా నేను బీరెడ్డి చంద్రశేఖర్ గుప్తా రావడం జరిగింది. అనివార్య కారణాల వల్ల వ్యవస్థాపక అధ్యక్షులు మరియు జనరల్ సెక్రటరీ గారు రాలేకపోయారు. పబ్బా నిశాంత్ గారి 16వ పెళ్లి రోజు శుభ సందర్భంగా వారికి మా కమిటీ ద్వారా ప్రత్యేక హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ. ఇలాంటి పెళ్లి రోజులు మీరు ముందు ముందు ఇంకా 100 సంవత్సరాలు చేసుకొని కమిటీ సభ్యులతో ఇలాగే మెదులుతూ కమిటీ సభ్యులకు సహాయ సహకారాలు అందిస్తూ ఇంకా వేరే కూడా ఆధ్యాత్మికంగా మీకు చేయదలుచుకున్న కార్యక్రమాలలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. జై వాసవి. అలాగే కట్టేసి మళ్ళీ ఆన్ చేయబెట్టా. అలాగే మన కన్వీనర్ పులిగిల్ల మల్లేష్ గారు చిరు ప్రసంగం మనం
శ్రీ వాసవి సేవా సమితి జగద్గిరిగుట్ట సంస్థ నుండి ప్రెసిడెంట్ గారైనటువంటి చందన్న, వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి మా బుస్తా శివశంకర్ మామ, మా రవణ, మళ్ళా కమిటీ సభ్యులు అందరం కలిసి ఈరోజు నిశాంత్ లక్ష్మి దంపతుల 16వ పెళ్లి రోజును పురస్కరించుకొని వారికి చిరు సత్కారం చేసి మా శుభాభినందనలు తెలియజేద్దామని వారి స్వగృహానికి రావడం జరిగింది. వారికి ఇక్కడ ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే, అతనికి 16 సంవత్సరాల, పెళ్ళై 16 సంవత్సరాల అన్నట్టుగా ఉంటాడు మా నిశాంత్. అఫ్కోర్స్ లక్ష్మి కూడా. వారి ఇద్దరి దాంపత్యము అద్భుతంగా ఉండాలని, వారు ఏ విధంగా కనబడుతున్నారో అంతకంటే మంచిగా ఉండాలని 16 సంవత్సరాలు ఇలా చూస్తూ చూస్తూ వెల్లదీస్తూ ఇద్దరు కొడుకులు, ఒకరు 10th, ఒకరు 8th, ఇద్దరు కొడుకులు ఉన్నట్లుగా కూడా ఉండని విధంగా వారి ఆరోగ్య రహస్యం ఏంటో అందరికీ తెలియజేస్తూ, అట్లాగే ఇంతకంటే మంచిగా వారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతోటి ఉండాలని, అట్లాగే ఈ కేవలం 16 సంవత్సరాలే కాకుండా ఇంకా 25 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 75 సంవత్సరాల వయసు వరకు 75 సంవత్సరాల వివాహ వార్షికోత్సవాలు జరుపుకోవాలని, అందులో మమ్మల్ని పాలు పంచుకునేలాగున అతను శ్రద్ధ తీసుకోవాలని కోరుకుంటూ, పైగా భగవంతుడు అందరికీ అన్ని ఇస్తాడు. ఆ పిల్లోడికి చిన్నప్పుడే ఒక ఇల్లు కట్టే అవకాశం కూడా ఇచ్చారు. జనరల్గా అంటారు కదా, పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అని. ఆయన పెళ్లి చేసి చూడు అనేది కూడా చేస్తాడు, ఇల్లు కట్టి చూడు అనేది ఇంత చిన్న వయసులో ఆయనకు ఒక ఈ అవకాశం రావడము, వారికి అట్లాగే భగవంతుడు దినదిన అభివృద్ధి చెందేట్టుగా వారిని దీవించాలని, వారి దాంపత్య జీవితము అట్లాగే వారి అనుకున్న పనులన్నీ ముందుగా ఆ అమ్మవారి కృప వల్ల, దుర్గామాత కృప వల్ల వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు పరిఢవిల్లాలని మనస్ఫూర్తిగా కోరు.
ప్రెసిడెంట్ అయినటువంటి బుస్సా శివశంకర్ గారు వారి కుమార్తె అల్లుడిని దృష్టిలో పెట్టుకొని ప్రసంగించవలసిందిగా మనం.
జై వాసవి. ఈరోజు వాసవి సేవా సమితి సభ్యులమై అందరూ వచ్చి అధ్యక్షుల వారు మన బీరెల్లి చంద్రశేఖర్ గారు, మన కన్వీనర్ గారు లీలా మల్లేశం గారు అందరూ వచ్చి నా బిడ్డ నా అల్లునికి వివాహ శుభాకాంక్షలు తెలిపి సంతోషపెట్టినందుకు వారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలుపుతూ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. కాకుండా నేను 2006లో వచ్చిన 2 ఏళ్ళనే మా అల్లుని పరిచయం చేసుకొని నేను లక్షలు కోట్ల వ్యవహారం ఉండే ఆ భగవంతుడు నాకు తోడు కల్పించి నేను ఈ స్థాయికి ఎదిగినంటే మా అల్లుని అల్లుని యొక్క అభివృద్ధి కాబట్టి నా యొక్క ఎటువంటి వ్యవహారాలు, ఎందుకంటే ఆయన పెళ్లి కూడా నాకు ఏమీ తెలియదు. వాస్తవంగా భుజస్కంధాల మీద వేసుకొని డబ్బులు లెక్క చేయకుండా నేను ఇచ్చినా కూడా ఆయనే అంత ఇంతేజాం చేసుకొని నా కొడుకు పెళ్ళికి కూడా భుజస్కంధాలు వేసుకొని నేను ఇవాళ ఒక దస్తిగుడ్డ కొన్నా, బంగారం కొన్నా, ఒక పెన్ను కొన్నా, ఒక షర్టు కొన్నా, నా అల్లుందే తప్ప నాది ఏమి లేదని సభాముఖంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఆయన ఏదే ఫైనాన్షియల్ కానీ ఆయనకు లేకున్నా ఇప్పించి నన్ను ఏదో ఇంత నన్ను ఒక అందరిలో కలిపేటట్టుగా చేసి ఆయనకు ఎప్పటికీ ఎల్లవేళలా ఆయనకు రుణపడి ఉంటా నేను అని ఈ సభాముఖంగా మనం చేస్తూ, ఇదే విధంగా ఆ ముక్కటి దేవతలు, ఆ అమ్మవార్లు, ఆ యొక్క తులజామాత, ఆ దుర్గామాత, వాసవి మాత, ఆ యొక్క దేవతలు కూడా అందరూ కూడా వీళ్ళను ఆశీర్వదించి ఎల్లవేళలా ఇట్లా సంతోషంగా ఉండాలని ఇటువంటి కార్యక్రమాలు బర్త్డే కానీ మ్యారేజ్ డే కానీ జరుపుకుంటూ వారు ఆయురారోగ్యంగా అష్టైశ్వర్యంగా కనకనక వస్తువులు కలిగి ఉండాలని కోరుకుంటూ విన్నవించుకుంటున్నాను.
జై వాసవి. అలాగే మన పెద్దన్నయ్య అయినటువంటి మోటమరి పాండురంగం గారు చిరు ప్రసంగం ఇవ్వాల్సిందిగా.
నిశాంత్
జై వాసవి, జై వాసవి.
జై వాసవి.
నాకు ఎక్కువ మాట్లాడడం రాదు. పబ్బా నిశాంత్ గారు, లక్ష్మి గారుల పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలపడానికి మేము అందరం వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది మాకు కూడా. వాళ్ళు రిసీవ్ చేసుకోవడం కానీ, వాళ్ళ అన్యోన్య దాంపత్యం కానీ నిండా నూరేళ్ళు కలకాలం ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నాను.
జై వాసవి. అలాగే మన బస్టాండ్లో గట్టి దిగ్గజమైనటువంటి ఉప్పల ఆంజనేయులు గారు చిరు ప్రసంగం ఇవ్వాల్సిందిగా మనం.
మాట్లాడతా అంటే మీరే పోతుంది.
నీ ఇష్టం ఉంటేనే వీడియో పెడదాం, లేకపోతే ఇప్పుడు
లేదు.
ఏం కాదు, ఏం కాదు.
500 అంతే.
జై వాసవి.
జై వాసవి.
వీళ్ళకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. నాకు ఎక్కువ మాట్లాడ రాదు కాబట్టి ఇలాంటి పెళ్లి రోజులు ఎక్కువ జరుపుకోవాలని.
జై వాసవి.
జై వాసవి.
అలాగే మన ఇమ్మడి రవికుమార్ గారు ట్రెజరర్ గారు చిరు ప్రసంగం ఇవ్వాల్సిందిగా మనం.
జై వాసవి.
జై వాసవి.
ఈరోజు పబ్బా నిశాంత్ గారు, లక్ష్మి గారు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలపడానికి మా వాసవి సేవా సమితి సభ్యులందరూ కలిసికట్టుగా వచ్చి ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని, వాసవి మాత అనుగ్రహం, దుర్గామాత అనుగ్రహం మీ ఎల్లవేళ మీ పై ఉండాలని మనసారా మా కమిటీ తరపు నుంచి కోరుకుంటున్నాం.
జై వాసవి. అలాగే మన వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి వనమాల సోమేశ్వర్ గారు చిరు ప్రసంగం ఇవ్వాల్సిందిగా మనం.
జై వాసవి, జై శ్రీరామ్.
జై వాసవి.
జై శ్రీరామ్.
ఈరోజు మన వాసవి సేవా సమితి కమిటీ సభ్యుడు పబ్బ నిశాంత్ మరియు లక్ష్మి గార్ల వివాహ వార్షికోత్సవ సందర్భంగా వారి గృహానికి మేము వచ్చేసి వారికి చిరు సత్కారం మా అధ్యక్షులు వీరేల్ చంద్రశేఖరు, మరి కరీంనగర్ పులిగిళ్ళ మల్లేష్ అన్న, దీనికి మొత్తానికి అన్నిటికీ కన్వీనర్ పులిగిళ్ళ మల్లేష్ అన్న దీన్ని నడిపిస్తున్నందుకు ఆయనకు కూడా ధన్యవాదాలు. ఈ సేవా సమితిలో మాతోటి సహోదరుడైనటువంటి నిశాంత్ ఎన్నో కార్యక్రమాలు మాతోటి సహకరిస్తున్నందుకు, మేము వారికి సహకరిస్తున్నందుకు, ఇట్లాంటి వివాహాలు వాళ్ళు వార్షికోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని ఆ వాసవి మాతను, ఆ దుర్గామాతను కోరుకుంటున్నాను. జై వాసవి.
జై వాసవి. ఇంకా ఎవరైనా ప్రసంగం ఇవ్వాలంటే చెప్తే వాళ్ళు మనం చేస్తాం. కట్ట
శుభాకాంక్షలు చెప్తే కాదు, శుభాకాంక్షలు చెప్పి మనసు చెప్పు, అందరికీ చెప్పు.
చెప్పినా రాగానే చెప్పిన. జై వాసవి. కొత్త నిశాంత్ అండ్ లక్ష్మీ గార్ల వివాహ మహోత్సవానికి వచ్చి మేము రిసీవ్ చేసుకున్నందుకు శుభాకాంక్షలు.
జై వాసవి.
సంతోషం, అదే మాట చాలు.
అంతే, ఇంకేముంది, అంతే
అందుకన్నా నాకేం కావాలి?
చెప్తాడు.
జై వాసవి.
జై వాసవి.
వాసవి సేవా సమితి కమిటీ ఆధ్వర్యంలో కమిటీ మెంబర్స్ అందరూ వచ్చి నిశాంత్ లక్ష్మి గారుల పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలిపినందుకు మాకు సంతోషంగా ఉంది. వాళ్ళకు వాళ్ళ కుటుంబానికి ఆరోగ్యాలతో అమ్మవారి దయ ఉండాలని, ఇలాంటి పెళ్లి రోజు ఇంకా ఎన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వాసవి.
జై వాసవి. జై వాసవి. మన వనమాల సోమేశ్వర్ గారు అన్నట్టుగా ప్రతి కార్యక్రమం చెయ్యాలి అంటే ఖచ్చితంగా బై హార్ట్ చేయాల్సిందే. ఈరోజు మధ్యాహ్నము 12 నుండి 1 గంట మధ్యలో ప్రోగ్రామ్ డిసిషన్ తీసుకొని ఈ ప్రోగ్రాంకి దాదాపుగా 10 మందిని సమకూర్చి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు మరొక్కసారి కన్వీనర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి కార్యక్రమానికి కూడా మీరు ఇంతే పట్టుదలతో ఇలాగా సహకరిస్తూ ముందుకు తీసుకెళ్తున్నందుకు కమిటీ ద్వారా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నా. ముందు ముందు ఉన్న వాళ్ళ ప్రోగ్రామ్స్ కూడా ఇలాగా సక్సెస్ఫుల్ కావాలని మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. జై వాసవి.
జై వాసవి.
ఏ సభలో చూసినా కానీ మామ అల్లుల సంబంధం, అన్నతమ్ముల సంబంధం అన్ని చూస్తాం. కానీ ఫస్ట్ టైంగా మామ అల్లుళ్ళు తండ్రి కొడుకుల మాదిరిగా ఉన్న సంబంధము అత్యద్భుతంగా అనిపించింది. నిజంగా అందరి ఇళ్లలో కూడా ఇట్లా ఉండే అవకాశం దొరికితే వేరే ఇంకే సౌభాగ్యాలకు వెంపర్లాడవలసిన పని లేదు. ఇంతటి సౌభాగ్యం దొరికితే ప్రతి ఒక్క ఇల్లు సుభిక్షంగా ఉంటుందని నా అభిప్రాయం. అందరికీ
జై శ్రీరామ్.
జై వాసవి.
జై
నాన్న పనిచేసే ఒకసారి
జై.
పబ్బా నిశాంత్ లక్ష్మీ గారుల 16వ వార్షికోత్సవ సందర్భంగా మనం ఏ కార్యక్రమం చేసినా అది కొంచెం 100%లో కొంచెం తక్కువనే ఉంటుంది. కాబట్టి మనం ఫుల్ఫిల్ చేయాలంటే వారికి మన కమిటీ సభ్యులందరూ ఇక్కడ విచ్చేసినటువంటి వారందరూ కూడా 16 చప్పట్లతో వారికి అభినందనలు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని పరిపూర్ణత చెందేటట్టుగా కార్యక్రమం రూపుదాల్చాలని మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. జై వాసవి. అది నడుస్తుంటుంది మామ, అది కొట్టలే కదా, అది కొట్టలేగా, వాళ్ళు ఇచ్చినందుకు కొట్టినంతే.
అది పట్టుకోండి అన్న, ఏంది అది పట్టుకోవచ్చు.
జై వాసవి. 3 2 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. 16 చప్పట్లే కాదు, ఇలా 100 చప్పట్లు మాతో కొట్టియాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము.
ఇట్లా పెరగాలి, చప్పట్లు పెరుగుతున్నారు ఒకసారి. అందరికీ తక్కువ కూడా నీకే మేము.
వీరి జంట ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, భోగ భాగ్యాలతో, ధన కనక వస్తు వాహనాది అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ముక్కోటి దేవతలను ప్రార్థన.
జానకి కలగనలేదు రాముని సతి కాగలనని ఏనాడు.
రాముడు అనుకోలేదు జానకి పతి కాగలనని ఆనాడు.
ఆనాడు ఎవరు అనుకోనిది ఈనాడు మనకు నిజమైనది.
ఆ రామాయణం మన జీవన పారాయణం. రాముడు అనుకోలేదు జానకి పతి కాగలనని ఆనాడు. చెలి మనసే శివధనుసైనది, తొలి చూపుల వశమైనది, వలపు స్వయంవరమైనప్పుడు గెలువనిది ఏది?
ఒక బాణము ఒక భార్య అన్నది శ్రీరాముని చిరయసమైనది. శ్రీవారు వరమిస్తే సిరులన్నీ నావి.
తొలి చుక్కవు నీవే, చుక్కానివి నీవే,
తుదిదాకా నీవే, మరు జన్మకు నీవే.
జానకి కలగనలేదు రాముని సతి కాగలనని ఏనాడు.
రాముడు అనుకోలేదు జానకి పతి కాగలనని ఆనాడు.
సహవాసం మనకు నివాసం, సరిహద్దు నీలాకాశం, ప్రతి పొద్దు ప్రణయావేశం, పెదవులపై హాసం.
సుమసారం మన సంసారం, మణిహారం మన మమకారం, ప్రతిరోజు ఒక శ్రీకారం, పరవశ శృంగారం.
గతమంటే నీవే, కథ కానిది నీవే,
కలలన్నీ నావే, కలకాలం నీవే. రాముడు అనుకోలేదు జానకి పతి కాగలనని ఆనాడు.
జానకి కలగనలేదు రాముని సతి కాగలనని ఏనాడు.
ఆనాడు ఎవరు అనుకోనిది ఈనాడు మనకు నిజమైనది.
ఆ రామాయణం మన జీవన పారాయణం.
లా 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 లా.
జానకి కలగనలేదు రాముని సతి కాగలనని ఏనాడు.
రాముడు అనుకోలేదు జానకి పతి కాగలనని ఆనాడు.
ఆనాడు ఎవరు అనుకోనిది ఈనాడు మనకు నిజమైనది.
ఆ రామాయణం మన జీవన పారాయణం. రాముడు అనుకోలేదు జానకి పతి కాగలనని ఆనాడు.